Tirumala శ్రీవారిని హీరోయిన్ నివేదా థామస్ గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. సెప్టెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం విడుదలైన మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుని థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. ఈ సందర్భంగా చిత్ర టీం సక్సెస్ టూర్ను నిర్వహిస్తోంది. ఈ సక్సెస్ టూర్లో భాగంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న వారిలో థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి హీరోయిన్ నివేదా థామస్, నటుడు విశ్వదేవ్, దర్శకుడు నందకిషోర్ యమని మొదలైన వారున్నారు. ఈ సందర్భంగా నివేదా థామస్ మాట్లాడుతూ మొట్టమొదటిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నానని, స్వామివారి దర్శనం అద్భుతంగా జరిగిందని, స్వామివారి పాదపద్మాల చెంత నుంచే చిత్ర విజయయాత్రను మొదలుపెట్టడం ఆనందంగా ఉందని తెలిపారు. నటుడు విశ్వదేవ్ మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో చిత్రం విజయం సాధించిందని, Tirupati లోని కథకు ఎక్కడ నుంచే విజయయాత్ర మొదలు పెట్టడం ఆనందంగా ఉందని అన్నారు. చిత్ర విజయం పట్ల, శ్రీవారి దర్శనం పట్ల దర్శకుడు నందకిషోర్ యమని సంతోషం వ్యక్తం చేశారు.
చాలా స్పెషల్. అండ్ థర్టీ ఫైవ్ టీమ్తో రావడం ఇంకా స్పెషల్, ఎందుకంటే మూవీ బాగా చేయడం, ఆ, అందరూ ఆ, ఇంత మంచి రెస్పాన్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా ఆ, మా టీంకి ఇది దీనికన్నా పెద్ద సంతోషం ఏం లేదు. సో ఇక్కడ రావడం, ఫస్ట్ టైం వచ్చాను, అవును. అండ్ ఇది అంటే సరస్వతి ప్రసాద్ వాళ్ళ ఇల్లు కూడా Tirupati లో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా బాగా జరిగింది దర్శనం. Thank you so much.
కొండ దిగువన చేసాం Tirupati. ఆ స్వామివారి ఆశీస్సులతో సినిమా కూడా చ- బాగా విజయవంతంగా ప్ర ప్రదర్శింపబడుతుంది. ఓకే, సినిమా సినిమా కూడా వి- విజయవంతంగా ప్ర ప్రద- ప్రదర్శించబడుతుంది. చాలా ఆనందంగా ఉందండి టీంతో రావడం. Tirupati లో కదా, సో సో ఇ- ఇక్కడ మొదలు పెట్టడం, వెంకన్న స్వామి ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద ఆయన మాతోనే ఉన్నాడు, అంతవరకు చెప్పగలను.
అనే సినిమా ఇంత విజయోత్సవంగా ముందుకెళ్తున్నందుకు స్వామివారికి thank you చెప్పడానికి మా టీం అంతా వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్ద ఆయనే మమ్మల్ని ముందు నడిపించారు. వన్స్ అగైన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి thank you.